ఇక అన్నమయ్య జిల్లా రాజంపేటలో నిబంధనలకు విరుద్ధంగా మద్యం, మాంసం విక్రయిస్తున్నారు. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, దసరా కావడంతో మద్యం, మాంసం విక్రయించొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయినా యథేచ్ఛగా విక్రయాలు కొనసాగుతూనే ఉన్నాయి. అరవపల్లిలో ఓ మహిళ అధిక ధరకు మద్యం విక్రయిస్తోంది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో నిబంధనలకు విరుద్ధంగా మద్యం, మాంసం విక్రయిస్తున్నారు. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, దసరా కూడా కావడంతో మద్యం, మాంసం విక్రయించొద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయినా యథేచ్ఛగా విక్రయాలు కొనసాగుతున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. సుధీర్, ముందుగానే నోటీసులు ఇస్తారు, ముందుగానే తెలుసు అందరికీ అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు అమ్మితే చట్టరీత్యా నేరమని. అయినప్పటికీ ఇలా అమ్మకాలు జరుగుతున్నాయంటే ఎలా చూడాలి? ఏం చెప్తున్నారు అధికారులు? ఏమన్నా స్పందించారా?
Thank you Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి రాజంపేట నియోజకవర్గంలో ఇవాళ మనం చూసుకోవచ్చు అక్టోబర్ 2వ తేదీ ఈ రోజు మహాత్మా గాంధీ ఆయన జయంతి కూడా అని చెప్పుకోవచ్చు. అయితే మరో పక్క చూసుకుంటే కనుక ఇవాళ విజయదశమి పండుగ కూడా. అయితే నిబంధనల విరుద్ధంగా కూడా ఇక్కడ రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి నందలూరులో అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా మద్యం అమ్మకాలు, మరో పక్క మాంసం అమ్మకాలు కూడా పూర్తి స్థాయిలో కూడా యథేచ్ఛగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పక్క ఏదైతే అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి సందర్భం కూడా ఇప్పటికే వైన్ షాపులు అలాగే మద్యం దుకాణాలు కూడా పూర్తి స్థాయిలో మూసివేయాలని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా అమ్మకదారులు అయితే కనుక తుంగలో దొక్కిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు స్వయంగా మద్యం బాటలు అమ్ముతూ కూడా ఒక ముసలావిడ అయితే కనుక పూర్తి స్థాయిలో కనపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇక్కడ కొంతమంది పూర్తి స్థాయిలో కూడా డోర్ డెలివరీ చేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మద్యం బుక్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా డోర్ డెలివరీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే చికెన్ సెంటర్లు కావచ్చు, అలాగే మటన్ సెంటర్లు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇదే అంశానికి సంబంధించి మన Prime9 ప్రతినిధి కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు కూడా సమాచారం తెలియజేయడం జరిగింది. అయితే వాళ్ళు అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత అవి చూడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫైన్ కూడా వేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఏదైతే అక్టోబర్ 2వ తేదీకి సంబంధించిన గాంధీ జయంతి రోజున ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో బంద్ చేయాలని చెప్పి స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే దీనిపైన అయితే కనుక అధికారులు దృష్టి సారించాల్సిన అంశం అయితే ఉందని చెప్పుకోవచ్చు Satish.
Thank you Sudheer.